ప్రకటన గ్రంథము 18వ అధ్యాయం 21 నుండి 24 వచనాలు. తరువాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరుగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రములో పడవేసి ఇలాగు మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికి కనబడకపోవును. నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులయ్యుండిరి, జనములన్నీ నీ మాయమంత్రముల చేత మోసపోయిరి. కావున వైణికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లన గ్రోవి ఊదువారి యొక్కయు బూరలు ఊదువారి యొక్కయు శబ్దము ఇక ఎన్నడును నీలో వినబడదు. మరి ఏ శిల్పి అయినా చేయు శిల్పి ఎవడును నీలో ఎంత మాత్రమును కనపడడు. తిరుగటి ధ్వని ఇక ఎన్నడును నీలో వినబడదు. దీపపు వెలుగు నీలో ఇకను ప్రకాశింపనే ప్రకాశింపదు. పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరమును నీలో ఇకను ఎన్నడును వినబడదు అని చెప్పెను. మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణంలో కనబడెననెను. ఈ వచనాలు దేవునికి వ్యతిరేకము మరియు అవినీతికి ప్రతీక అయిన మహాబబులోను యొక్క తుది పూర్తి నాశనమును తెలియచేస్తూ ఉన్నాయి. పరలోకము నుండి మరో దూత ఎంత త్వరగా బబులోను పతనమవుతుందో తెలియజేస్తూ ఉన్నది. గొప్ప తిరుగటి రాయి ఎత్తి సముద్రంలో పడవేస్తే ఎంత వేగంగా వచ్చి సముద్రంలో పడుతుందో అంత త్వరితంగా శాశ్వతంగా మహాబబులోను నాశనమవుతుందని తెలుపుతున్నాడు. అంతేకాదు, ఈ వినాశము తర్వాత మహాబబులోను ఎలా ఉంటుందంటే సంగీత ఇతర కళాకారుల శబ్దము ఉండదు, ధాన్యము రుబ్బే శబ్దము ఉండదు, వివాహ వేడుకలు ఉండవు, దీపపు వెలుగుల కాంతి ఉండదు. నగరంలో వాణిజ్యము, ఆనందము మరియు కుటుంబ జీవితము మొదలైన అన్ని మానవ కార్యకలాపాలు ఆగిపోవడాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఈ దూత. 24వ వచనము, ఈ అంతిమ తీర్పు మరియు వినాశము మహాబబులోను దుష్టత్వము మరియు దేవుని ప్రజలను, ప్రవక్తలను, పవిత్ర ప్రజలను చంపిన పాపానికి దేవుని యొక్క ప్రతిఫలము. తర్వాత వీడియోలలో ముగింపులో మధ్య ఆకాశమునందు గొర్రెపిల్ల వివాహ మహోత్సవమును ధ్యానిద్దాం. God bless you. Thank you.